Telugu ప్రేక్షకులకు బిగ్ బాస్ అంటే నాగార్జుననే. మొదటి సీజన్ జూనియర్ ఎన్టీఆర్, రెండో సీజన్ నాని చేసిన తర్వాత మూడో సీజన్ నుంచి నాగార్జున ఈ షోను టేక్ ఓవర్ చేశాడు. మొదట్లో నాగార్జున హోస్టింగ్ గురించి కాస్త నెగిటివ్ టాక్ వచ్చినా కూడా ఆ తర్వాత మాత్రం రెచ్చిపోయాడు మన్మధుడు. నాలుగో సీజన్ నుంచి ఈయన హోస్టింగ్ గురించి ఎవరూ మాట్లాడలేదు. ఇప్పుడు నాగార్జున అంటే బిగ్ బాస్, బిగ్ బాస్ అంటే నాగార్జున అనేలా మారిపోయింది పరిస్థితి. సినిమాల కంటే ఎక్కువ రెమ్యూనరేషన్ ఈ షో కోసం తీసుకుంటున్నాడు నాగ్. సీజన్ సీజన్కు రెస్పాన్స్ పెరుగుతూ పోతుండడంతో స్టార్ మా కూడా నాగార్జున రెమ్యూనరేషన్ గురించి పెద్దగా ఆలోచించడం లేదు. షోను ఈయన నడిపిస్తున్న తీరు చూసిన తర్వాత ఇప్పట్లో హోస్ట్ విషయంలో ఆలోచించాల్సిన అవసరం లేదు అనుకున్నారంతా. స్క్రిప్ట్ విషయాల్లో కూడా చాలా పక్కాగా ఉంటారు నాగార్జున. ఎవరు వెళ్తున్నారు, కంటెస్టెంట్స్ ఎవరు, ఇవన్నీ దగ్గరుండి చూసుకుంటారు. అంతేకాదు, వీకెండ్ ఎపిసోడ్కు నాగార్జున చేసే హోస్టింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కానీ ప్రస్తుతం వినిపిస్తున్న సమాచారం ప్రకారం బిగ్ బాస్ 9 తెలుగుకు నాగార్జున ఉండడు అని తెలుస్తోంది. కొత్త సీజన్ కొత్త హోస్ట్తో మొదలవుతుందని ప్రచారం జరుగుతోంది. త్వరలోనే మొదలు కాబోయే బిగ్ బాస్ 9ను నాగార్జున కాకుండా మరో హీరో హోస్ట్ చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. బిగ్ బాస్ సీజన్ మొదలయ్యే ముందు ప్రతిసారి ఇలాంటి రూమర్స్ కామన్ అనుకోవచ్చు. కానీ ఈసారి మాత్రం విషయం సీరియస్గా ఉందని తెలుస్తోంది. నిజంగానే ఈసారి నాగార్జున బిగ్ బాస్ నుంచి తప్పుకుంటున్నాడని, కావాలనే ఆయన బ్రేక్ తీసుకుంటున్నాడని తెలుస్తోంది. ఈయన ప్లేస్లో బాలకృష్ణ బిగ్ బాస్ హోస్ట్గా రాబోతున్నట్లు ప్రచారం అయితే గట్టిగానే జరుగుతోంది. ఒకప్పుడు బాలయ్య హోస్ట్ అంటే కొత్తగా అనిపించేదేమో కానీ ఆహాలో ఆయన చేసిన అన్స్టాపబుల్ షో చూసిన తర్వాత బాలయ్య హోస్టింగ్ మీద ఎవరికీ అనుమానాలు లేవు. పైగా ఆయన బిగ్ బాస్లోకి వస్తే రేంజ్ ఇంకా పెరుగుతుంది అంటున్నారు. నాగార్జునను కాస్త మిస్ అయిన ఫీలింగ్ వచ్చినా కూడా బాలయ్య హోస్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని పండుగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. త్వరలోనే దీనిపై ఫుల్ క్లారిటీ రానుంది. జూన్ నుండి బిగ్ బాస్ కొత్త సీజన్ మొదలయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం రజనీకాంత్ కూలీ, ధనుష్ కుబేరా సినిమాలతో బిజీగా ఉన్నాడు నాగార్జున. దీని తర్వాత తన 100వ సినిమా మీద ఫోకస్ పెట్టనున్నాడు. కెరియర్లో ఫుల్ బిజీగా ఉన్నాడు కాబట్టి బిగ్ బాస్కు కాస్త గ్యాప్ ఇవ్వాలని చూస్తున్నాడు నాగార్జున. అందుకే బాలకృష్ణ వైపు అడుగులు వేస్తున్నారు షో నిర్వాహకులు. నాగార్జున హోస్టింగ్ డామినేట్ చేసే రేంజ్లో ఉండాలంటే ఆయనని మించిన హోస్ట్ని పట్టుకోవాలి. అందుకే బాలకృష్ణ వైపు చూస్తున్నారు. ఒకవేళ ఇది నిజమే అయితే బాలయ్య హోస్టింగ్ ఈ షోకు ఎంతవరకు హెల్ప్ కానుంది అనేది వేచి చూడాలి.